హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టమాటా వంకాయ రోటీ పచ్చడి చేస్తున్నా. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు ఏం కావాలో చూద్దాం. నాలుగు టమాటాలు, అర కేజీ ఎండుమిరగాయలు, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, కొద్ది చింతపండు, కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసుకొని వంకాయ శుభ్రంగా కట్ చేసుకొని కోసుకొని వేయాలండి. కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు ఫ్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఎండుమిరగాయలు వేపుకోవాలండి. దోరగా వేసుకొని పక్కన తీసుకున్నా. ఇప్పుడు అదే ఫ్యాన్లో జీలకర్ర, ధనియాలు వేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న వంకాయలు తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని వేపుకోవాలి. లైట్గా పసుపు కూడా వేసుకోండి. ఉప్పు పసుపు వేసుకొని వేపుకోండి శుభ్రంగా. ఇంకా ఇంకా మగ్గలేదండి, ఇంకొంచెం మగ్గాలి. మగ్గినాయండి, ఈ విధంగా మగ్గాలి. ఇప్పుడు తీసుకో తీసుకొని పక్కన పెట్టుకుందాం. పక్కన తీసుకొని పెట్టుకున్నాక అదే ఫ్యాన్లో ఇప్పుడు ముందుగా ముక్కలు కోసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలి. వేసుకొని దాంట్లోనే కొద్ది చింతపండు కూడా వేసుకోండి. వేసుకొని కలుపుకొని అది కూడా ఆ విధంగా మగ్గింది. మగ్గాక ఇది కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు రోట్లో ముందుగా మనం ఎండుమిరగాయలు వేసుకొని ధనియాలు, జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. దంచుకున్నాక ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం నలిగిద్దండి. చాలా టైం పట్టిద్ది ఎండుమిరగాయలు ధనియాలు నలగనాకి. ఇప్పుడు ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా నలుపుకోవాలి, దంచుకోవాలి. ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేసుకున్నా. ఇప్పుడు ఎల్లుల్లిపాయ వేసుకుని మళ్ళీ దంచాలి. ఒక్కొక్కటిగా వేసుకుంటే బాగా నలిగిద్దండి. అన్నీ ఒకసారి వేస్తే ఒకటి నలిగి ఒకటి నలగకుండా ఉంటుంది. అందుకని ఒక్కొక్కటిగా వేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా నలగాలి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. ముందు మనం వంకాయలు వేసుకోకూడదు, ఎందుకంటే బాగా మెత్తబడిపోతాయి కదా. అందుకే టమాటాలు వేసుకొని బాగా నలుపుకోవాలి. నలిగిపోయిందండి. ఇప్పుడు వంకాయలు కూడా వేసుకుందాం. మగ్గిన వంకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దంచుకోవాలి. మెల్లిగా దంచుకోవాలి, తుల్లిపోయిద్ది. చూపించిన వీడియో చిన్నదే కానీ చాలాసేపు పట్టిందండి తీయడానికి. చూడండి, ఆ విధంగా మెల్లగా దంచుకోవాలి. నేనైతే బాగా మెత్తగా దంచలేదు, గరగరగా దంచాను. బాగా మెత్త దంచి అంత టేస్ట్ రాదు, అందుకని గరగర దంచాను. ఇప్పుడేమో రెండు ఉల్లిపాయలు చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని దించే ముందు వేసుకొని దంచుకోవాలి. లైట్గా దంచాలండి, బాగా మెత్తగా కాకుండా. ఇలా వేసుకుంటే బాగా టేస్ట్ వచ్చిద్ది, బాగుంటుందండి.
పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే భలే టేస్ట్ వచ్చింది. నలిగిపోయిందండి. ఇప్పుడు మనం ఎత్తుకు తీసుకుందాం ఒక ప్లేట్లోకి తీసుకొని మనం పోపు పెట్టుకుందామండి. చాలా టేస్ట్ వచ్చింది. నచ్చితే లైక్ షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. వారం రోజుల దాకా నిల్వ ఉంటుందండి పచ్చడి. కరి ఎండుమిరగాయలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు పెట్టుకుందాం. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా మనం దంచుకున్న దంచుకున్న పచ్చడిని వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. వంకాయ టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది నాకైతే. మీకు కూడా అలాగే వచ్చింది.